దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనము. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. ఈ వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. సర్వాధికారము కలిగిన వాడును, నిరంతర స్తోత్రార్హుడును, మన కొరకు సమస్తమును చేయగలిగిన సర్వశక్తిమంతుడైన యెహోవా దేవుడు నేడు మన పక్షమందు మనకు సహకారకుడై నిలిచి గతించిన దినములలో మనము అనుభవించిన సమస్త విధములైన కీడుల నుంచి, మన ప్రతి బాధల నుంచి, మనలను చుట్టుకొని ఉన్న బంధకాలన్నిటి నుంచి మనలను విడిపించి పలు విధములైన సమస్యల చేత కృంగిపోయిన స్థితిలో ఉన్న మనలను పైకి లేవనెత్తి మన అంగలార్పును, మన రోదన ధ్వనిని ఆలకించి మన కన్నీటిని తుడిచి మన దుఃఖ దినములను సమాప్తపరచి మన నోటి నిండా నవ్వును, ప్రహర్షించు పెదవులను ఆయన మనకు అనుగ్రహించి చెదరిన గుండెకు బాసటగా నిలిచి మనము కోల్పోయినవన్నీ తిరిగి మరలా మనకు దయచేసి అన్ని విషయాల్లో మనలను ఆశీర్వదించి మనలను విస్తరింపజేసి అభివృద్ధి పరచి పూర్వమున్నట్లుగా మనలను నివాస స్థలముగా చేసి మనలను సంతోషింపజేసి మునుపటి కంటే అధికమైన మేలులను మనకు కలుగజేసి ఆశీర్వాదకరమైన జీవితమును ఆయన మనకు అనుగ్రహిస్తారు. శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమించుచు విడువక మన ఎడల నిత్యమైన కృపతో తన గొప్ప వాత్సల్యమును చూపుచు నిష్ప్రయోజనకరముగా ఉన్న మన జీవితాలను ప్రయోజనకరముగా 10 మందికి దీవెనగా మార్చి మన పైనున్న శిక్షను శాపమును తొలగించి మన ప్రయాసమును వ్యర్థము కాకుండా మనకు చక్కని ప్రతిఫలమునిచ్చి మనకు శాంతి సమాధానములను క్షేమస్థితిని దయచేసి మన పనులన్నిటిలోనూ మన ప్రయత్నములన్నిటిలోనూ మనకు విజయమును ప్రసాదించి రాబోవు కాలమునందు సమస్త విషయాల్లో మేలులతో నింపబడిన తృప్తికరమైన జీవితమును ఆయన మనకు దయచేస్తారు.
మంచి దేవుడు ఈ వాగ్దానమును మనందరి వినికిడిలో జ్ఞాపకము చేసుకుని మనందరి జీవితాలలో సఫలపరచాలంటే మొదటిగా మారు మనసు పొంది పశ్చాత్తాపము కలిగి మన పాప దోష అతిక్రమ క్రియలన్నిటినీ ప్రభు వద్దకు వచ్చి కన్నీటి ప్రార్థనతో వాటన్నిటినీ ఒప్పుకుని విడిచిపెట్టాలి. మన బాధలు తొలగిపోయి మనకు మేలుకరమైన జీవితమును పొందుకొనకపోవుటకు మన పాపములే కారణము. విడిచిపెట్టిన పాపముల జోలికి మరెన్నడూను తిరిగి చూడకూడదు. గతించిన కాలములో ఒకవేళ మన క్రియలు గాని మన ప్రవర్తన గాని దేవునికి ఆయాసమును దుఃఖమును కలిగించాయేమో. మునుపటి మన ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోయిన మన ప్రాచీన స్వభావమును విడిచిపెట్టి మన చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారమై నీతియును యథార్థమైన భక్తియును కలిగి ఉండి దేవుని పోలికగా నిర్మించబడిన నవీన స్వభావమును ధరించుకోవాలి. దేవుడు మనలను ప్రేమించి మనకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానములు మనకున్నాయి కాబట్టి దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను యేసుక్రీస్తు రక్తము ద్వారా పవిత్రులనుగా చేసుకుందాము. రెండవదిగా మన దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా ఆలకించి ఆయన దృష్టికి నీతి ప్రవర్తన కలిగి న్యాయమును అనుసరించి నడుచుకొనుచు ఆయన శాసనములను పాటించుచు ఆయన ఆజ్ఞలన్నిటికీ విధేయులమై ఆయన విధులను ఆయన నియమించిన కట్టడలన్నిటినీ గైకోవాలి. దేవుని దృష్టికి ఇష్టమైన ప్రవర్తన కలిగి జీవించుచు మన ప్రవర్తన అంతటిపై ఆయన అధికారమునకు ఒప్పుకొనుచు మన పూర్ణ హృదయముతో ఆయన యందు నమ్మకముంచి సమస్త విషయాల్లో దేవదేవునికి అనుకూలమైన ప్రవర్తన కలిగి జీవించాలి. మన స్వబుద్ధిపై ఆధారపడకూడదు. ఆయన ఆలోచనలను అనుసరిస్తూ ఆయన చూపించు మేలుకరమైన మార్గములో నడుచుకోవాలి. దేవుని వాగ్దానములు నమ్మదగినవియు పూర్ణ అంగీకారమునకు యోగ్యకరమై ఉన్నవి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా.
మునుపటి కంటే అధికమైన మేలులను రెండంతలుగా మీరు మాకు దయచేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.